కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దానికి వాటర్ సోర్స్ ఐడెంటిఫై చేసి, ఇందాక పెద్దన్న చెప్పినట్టు సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మాణం దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయింది చేసి ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఆనాడు ఎంత మోసం చేసింది, ఉద్యమం అని పేరెత్తంగానే గులాబీ జెండా ఎగరంగానే దెబ్బకొచ్చి ప్రాజెక్టు ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. కానీ తర్వాత ఎవ్వరు కూడా మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. అన్న చెప్పినట్టుగా ఉద్యమ సందర్భంలో మనం పోయి దేవాదుల ప్రాజెక్ట్ కాడ పిండాలు పెట్టి వచ్చినటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మన ఊర్లకు నీళ్లు వారినాయి, నిధులు కూడా వారినాయి అదేవిధంగా. కానీ ఈ గత సంవత్సర కాలంగా చూస్తే తొంభై ఐదు శాతం మనం సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పనులు పూర్తి చేసి ఉన్నాం. ఆ మిగతా ఐదు పర్సెంట్ అంటే ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు ఉంది పరిస్థితి అంది. ఆ మిగతా ఐదు పర్సెంట్ పనులు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను జనగామ జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే కేసీఆర్ గారు అన్ని చేసి పెట్టిపోయారు, అనుమతులు ఇచ్చిండ్రు, బ్యారేజ్ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is done. Devadula finish అవ్వాలంటే ఇంకా ఐదు పర్సెంట్ పని ఉందంతే. అది కూడా సంవత్సరం నుంచి తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా మరి కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లుల మీద బిల్లులు ఇస్తున్నారు తప్పితే తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలే. మరి ఇదే కడియం శ్రీహరి గారిని అడుగుతా ఉన్నా నేను, మీరు ఇదివరకు ఇరిగేషన్ మినిస్టర్గా చేసి ఉన్నారు, మీకు తెలియదా దేవాదులలో జరిగిన మోసం? ఆనాడు మీరు చంద్రబాబు నాయుడు గారు పక్కన లేరా? మరి తర్వాత కేసీఆర్ గారు పక్కన ఉన్నారు. ఎంత న్యాయంగా మనం డిజైన్ చేసుకున్నాము ఆ ప్రాజెక్టు వల్ల ఇవాళ అన్న చెప్పినట్టు లక్షన్నర ఎకరాలకు నీళ్లు వారే పరిస్థితి ఉంది, మీకు తెలియదా? మరి మీరు సీనియర్ నాయకులు కాదా? అడగండి మీ ముఖ్యమంత్రిని. ఎవరి కోసం అడుగుతారు? స్టేషన్ ఘన్పూర్ ప్రజల కోసం, జనగామ జిల్లా ప్రజల కోసం అడగండి, కంప్లీట్ చేపియండి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ని. సీనియర్ నాయకులు అయి ఉండి అవకాశవాదం కోసం మీరు పార్టీ మారింది, ప్రజలు మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు పార్టీ మారినరు, అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఉన్నప్పుడు కనీసం ప్రజలకు పనికొచ్చే పనన్నా చేయండి, ఈ బ్యారేజ్ ఫినిష్ చేయండి. ఇంతకుముందు రాజన్న గారు ఛాలెంజ్ చేసినట్టు పోయి ఏం లాభం, ఒక్క సంవత్సరం నుంచి ఒక్క రూపాయి లేకపోతే ఏం లాభం ఉంటుంది? రేపు పొద్దున కోర్టులు మీరు చూస్తూ ఉన్నారు, దేశవ్యాప్తంగా కోర్టులలో చాలా మంచి తీర్పులు వస్తూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాలలో కూడా విపరీతమైనటువంటి పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అద్భుతమైన తీర్పులు వస్తూ ఉన్నాయి. మనం కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి సుప్రీంకోర్టులో కేసు వేసి ఉన్నాం. న్యాయ వ్యవస్థపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. తప్పకుండా బీఆర్ఎస్కి అనుకూలంగా తీర్పు వస్తుంది. ఎందుకంటే ప్రజాపక్షాన ఉన్నటువంటి party B R S party, B R S party నుండి కడియం శ్రీహరి గారిని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఫిరాయించినటువంటి వారికి వ్యతిరేకంగా తీర్పు వస్తుంది, తద్వారా ఇక్కడ ఉప ఎన్నిక వస్తుంది అనేటటువంటి సంపూర్ణ విశ్వాసం నాకున్నది. మరి మన ప్రజలు, జనగామ జిల్లా ప్రజలంటే మీకు తెలుసు, చాలా చైతన్యం ఉన్నటువంటి ప్రజలు. ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తే నూటికి నూరు శాతం స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ గులాబీ జెండానే ఎగురుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి అన్న రాజన్న గారి ఆధ్వర్యంలో అద్భుతంగా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మహిళలకు ఈ ప్రభుత్వం ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిందో అది ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి, స్కూటీలు ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ ఒక పక్క అయితే కనీసం శాంతి భద్రతల మీద కూడా పట్టులేనటువంటి పరిస్థితి. ఇక కళ్యాణ లక్ష్మిలు, కేసీఆర్ కిట్లు అంటే మాయమైపోయినాయి. ఎందుకు మాయమైనాయి? ఎందుకంటే ఈ ప్రభుత్వానికి మానవత్వం అన్నది లేదు. ఒక పేద ఇంటి ఆడబిడ్డ పెళ్లి జరగాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది, ఒక పైసా పైసా కూడబెట్టుకొని ఆ పెళ్లి ఎట్లా చేస్తారు, ఆ కష్టం తెలిసిన మనిషి కాబట్టి కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకం పెట్టి పెద్ద కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా చాలా మంది వైశ్య సోదరులకు చెప్తారు, ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, కేవలం కేసీఆర్ గారి ప్రభుత్వం మా ఇంటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిరని చెప్తారు. పేదవాళ్ళకు అందరికీ కూడా కుల మత తారతమ్యం లేకుండా కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెద్దన్నలాగా అను ఆదుకున్నది కేసీఆర్ గారు. మరి అదే మహిళలను మోసపూరితంగా కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు, మేము లక్ష రూపాయలతో తులం బంగారం ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓడ దాటంగానే బోడమల్లన్న అన్నట్టు ఇవాళ ఆడబిడ్డల్ని మోసం చేసినటువంటి మహమ్మారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఆడబిడ్డలు మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఎంత మానవత్వం లేని సమాజం అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే కేసీఆర్ కిట్టు పెట్టింది, ఉట్టిగా పెట్టలే కదా కేసీఆర్ కిట్టు. కూలీ చేసుకునే ఆడబిడ్డకు నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో పెట్టింది. దాన్ని కూడా ఇవాళ మొత్తానికి ఆ స్కీమ్ని ఎత్తేయడం నిజంగా చాలా దారుణం. ఇంకొక పక్క అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అని పెట్టినాం మనం. చాలా మంది పేద బిడ్డలు ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా ఆ స్కాలర్షిప్తో దేశ విదేశాలకు పోయినారు. ఇవాళ పరిస్థితి ఏంటంటే విదేశాలలో పోయిన వాళ్ళు అక్కడే చిక్కుకోపోయి ఉన్నారు, ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కనికరించి డబ్బులు రిలీజ్ చేస్తలేదు. మీకు తెలిసి ఇక్కడ జనగామలో ఎడ్యుకేషన్ హబ్బు చాలా కాలేజీలు ఉన్నాయి. మీరు ఏ డిగ్రీ కాలేజు ఓనర్ని పోయి కదిపినా కూడా కన్నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తలేరు. దాంతో బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఆ పిల్లల్ని చదివించేటటువంటి పరిస్థితి లేదు. కాలేజీలు నడపలేక పేరెంట్స్ని ఫోర్స్ చేస్తున్నారు, మీరు కడతారా సస్తారా ఫీజు అని. ఎగ్జామ్స్ రాయాల పిల్లలు, పేరెంట్స్ ఏదో ఒకటి చేసి కడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఒక్క రూపాయి కూడా సంక్షేమానికి విడుదల చేస్తలేదు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇస్తానన్నటువంటి పథకాలన్నీ కూడా తక్షణమే ఇవ్వండి. మీరు ఒక పక్క రైతుల్ని మోసం చేస్తున్నారు. రైతు భరోసా ఇస్తాం, జనవరి ఇరవై నాటికి ఇరవై ఆరు నాటికి టకీ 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 మనం పడుతుంది అన్నాడు ముఖ్యమంత్రి గారు. మరి ఇరవై ఆరు అయిపోయింది, ఇంకో ఫిబ్రవరి కూడా వచ్చింది, ఇంకా పడతనే లేవు. రెండు ఎకరాల వాళ్ళకి అక్కడనో ఇక్కడనో వచ్చింది అంటున్నారు కానీ సంపూర్ణంగా వచ్చిన దాఖలాలు లేవు. రుణమాఫీది కూడా అదే పరిస్థితి, చెప్పింది ఒకటి జరుగుతున్నది ఒకటి. అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంటారు. ఎవరిని కదిలించినా కూడా మాకు కాలేదంటే మాకు కాలేదని. నిజంగా ఈ ప్రెస్ మిత్రులను కూడా ఇప్పుడు అడిగితే సగం మంది రుణమాఫీ కాలేదని చెప్తారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఇట్లా ఏడిస్తారన్న బోనస్ వాళ్ళు. బోనస్ సంగతి పక్కన పెడితే సంక్రాంతికి సన్నవడ్లు ఇస్తాం, సన్న బియ్యం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రానే. రేషన్ కార్డులు కూడా ఇస్తలేరు, సన్న బియ్యం కూడా ఇస్తలేరు. ఇక సన్న బియ్యానికి బోనస్ అని చెప్పి ఇంకో మాట. ఎంత దారుణం అంటే మీరు ఆలోచన చేయాలి ఒకసారి.